Welcome to Nijam news. Jogulamba Gadwal జిల్లా అలంపూర్లోని ప్రముఖ 5వ శక్తిపీఠం జోగులాంబ క్షేత్రాన్ని దర్శించుకున్నారు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణమ్మ. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో విజయం ప్రసాదించినందుకు గాను జోగులాంబ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారామె. ముందుగా క్షేత్రంలోని బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో గణపతి బాల బ్రహ్మేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. అమ్మవారి దర్శనానికి వచ్చిన మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణకు ఆలయ అధికారులు ఆలయ మర్యాదల ప్రకారం మంగళ వాయిద్యాలతో సాదర స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు.
హరిః ఓం. జాతవేదసే సునవామసోమమనాది యతో నిజః వివేదః సనః పరిషదతి దుర్గాణి విశ్వా నామేవ సింధుం దురితాత్యగ్నిః త్వామగ్నివర్ణాం తపసాజ్వలంతే బిభర్షి. శివేన వచసా త్వా గిరిశాచ్చ వదామసే. అధ్యమోచదతి భక్త ప్రథమో దైవ్యాభిషేకం.
ఈరోజు జోగులాంబ అమ్మవారి యొక్క దర్శనం కోసం గెలిచిన తర్వాత అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడానికి శక్తిపీఠం, ఏకైక శక్తిపీఠం తెలంగాణలో, మరి అదేవిధంగా అలంపూరు క్షేత్రం మరి దక్షిణ కాశీగా పిలువబడేటటువంటి క్షేత్రంలో మరి అమ్మవారి ఆశీర్వాదం, ఆ యొక్క బాలబ్రహ్మేశ్వరుని యొక్క ఆశీర్వాదం తీసుకొని మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలిగా ప్రజలకు సేవ చేయడానికి నా యొక్క పూర్తి శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకునే విధంగా అమ్మవారు ఆశీర్వదించాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. గెలిచిన తర్వాత ఈరోజు మొట్టమొదటిసారిగా ఇక్కడికి అమ్మవారి దర్శనం కోసం వచ్చాం. సో నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, ఇక్కడ నుంచి పార్లమెంటులో నన్ను గెలిపించాలని అమ్మవారిని ఒక రోజు కోరిక కోరుకున్నాం. ఈరోజు అమ్మవారు జోగులాంబ తల్లి ఆ కోరికను నెరవేర్చి ఈ ప్రాంతం యొక్క పాలమూరు జిల్లా ప్రజల యొక్క సమస్యలు కానీ, అభివృద్ధి పైన కానీ, జిల్లా అభివృద్ధి కోసం, జిల్లా సమస్యల కోసం పార్లమెంటులో నా యొక్క వాణి వినిపించేటటువంటి అవకాశం కల్పించినటువంటి అమ్మ జోగులాంబ తల్లికి, నరేంద్ర మోదీ గారిని మళ్ళీ మూడవసారి ప్రధానమంత్రిగా ఈరోజు అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో ఈ దేశ ప్రజలకు, ఈ దేశానికి, ఈ దేశం యొక్క అభివృద్ధి కొరకు నరేంద్ర మోదీ గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఆ శక్తిని ప్రసాదించాలని, అదేవిధంగా పాలమూరు ప్రజలకు సేవ చేసేటటువంటి శక్తిని నాకు ఇవ్వాలని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటటువంటి విధంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థించుకోవడం జరిగింది. ఈ యొక్క శక్తిపీఠం యొక్క జోగులాంబ తల్లి యొక్క శక్తిపీఠం యొక్క అభివృద్ధి కొరకు కూడా, ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి కోసం, ఈ ఆలయం యొక్క అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నప్పటికీ వాటిని పరిష్కరించి ఈ ప్రాంతాన్ని ఈరోజు, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో భక్తులు, లక్షలాదిగా భక్తులు ఈ యొక్క అమ్మవారి ఆలయానికి వస్తుంటారు. ఇక్కడ వసతులు కూడా మౌలిక